హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసరికి శనగ గుగ్గుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ శనగ గుగ్గులు అయితే మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు సాయంత్రం పూట స్నాక్స్ కిందగా చేసి పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు ఇంత బయట ఫుడ్ మా అంత పల్లెటూర్లలో అంత అవైలబుల్గా ఉండదు కాబట్టి ఏ చేసుకున్నా కూడా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక గిన్నె లేదా ఒక కప్పు వరకు శనగల్ని తీసుకోవాలి. రాళ్ళు ఏమన్నా ఉంటే చూసి తీసుకోవాలి. తర్వాత ఇలా గిన్నెలో వేసేసుకొని వాటర్ పోసేసుకొని ఇలా 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత సరిపడా వాటర్ని పోసుకొని నానపెట్టుకోవాలి. ఇలా 10 నుంచి 12 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత మనకి ఈ శనగలన్నీ శుభ్రంగా నానిపోయి ఇలా ఉబ్బుకొని ఉంటాయి. వీటిని ఒకసారి వాటర్ అన్ని కూడా వంపేసుకొని ఒక్కొక్కరిని తీసుకోవాలి. ఈ శనగలన్నీ కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఒక కప్పు శనగలు గాను 1.5 కప్పు నీళ్ళైతే సరిపోతాయి. ఇలా 1.5 కప్పులు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ని పోసేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పును వేసుకోండి. గుగ్గుల్లో ఉప్పు అనేది ఎక్కువ పట్టదండి, చూసుకొని కొద్దిగా ఉప్పుని వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో 7 విజిల్స్ వస్తే మనకి కుక్ అయిపోతాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో గుగ్గులకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పోపును వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి ఒక పచ్చిమిరపకాయను కూడా వేసేసుకొని వేగిన తర్వాత కచ్చా పచ్చిగా దంచుకున్నవంటి చిన్నులపాయలని ఒక 6 లేదా 7 రెబ్బల్ని దీంట్లో వేసేసుకోవాలి. అలా వీటిని కూడా ఒకసారి అలా కలిపేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి ఇక్కడ కరివేపాకు కానీ పోపు కానీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి గుగ్గుళ్ళు అనేవి టేస్టీగా ఉంటాయి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా సన్నగా తుంపి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నవంటి ఈ గుగ్గుల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి కలిపేసుకొని సాల్ట్ సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ అండి హెల్తీ అయిన ఈ స్నాక్స్ని మనం కూడా మన పిల్లలకి కనీసం వారానికి 1 లేదా 2 సార్లు అయినా ఈ గుగ్గుల్ని చేసి పెడుతూ ఉండాలి. కొద్దిగా ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొద్దిగా ఒక స్పూను నెయ్యిని వేసి అలాగే కొద్దిగా బెల్లాన్ని వేస్తే ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.